స్వయం సహాయక సంఘాల్లోని ప్రతి సభ్యురాలు లక్షాధికారి కావాలన్నదే ప్రభుత్వ ఆశయమని భారత ప్రధానమంత్రి నరేంద్ర మోదీ పేర్కొన్నారు. ఆదివారం దేశ ప్రధానమంత్రి మహారాష్ట్ర జలగాన్ నుంచి స్వయం సహాయక సంఘాల సభ్యులతో వీడియో కాన్ఫరెన్స్ ద్వారా సమీక్ష నిర్వహించారు. ఈ వీడియో కాన్ఫరెన్స్ ద్వారా ప్రధానమంత్రి ప్రసంగాన్ని స్వయం సహాయక సంఘ సభ్యులు వీక్షించేందుకు చిత్తూరు కలెక్టరేట్తో పాటు మండల, గ్రామీణ స్థాయిలో ప్రత్యేకంగా ఏర్పాట్లు చేశారు. ఈ సందర్భంగా భారత ప్రధానమంత్రి ప్రసంగిస్తూ స్వయం సహాయక సంఘాల సభ్యులు ఆర్థికంగా బలోపేతం కావడానికి అనేక కార్యక్రమాలు చేపట్టామని, వీటిని సద్వినియోగం చేసుకుని ప్రతి ఒక్క సంఘ మహిళ లక్షాధికారి కావాలన్నదే ప్రధాని సంకల్పమని తెలిపారు. లాఖ్ పతి దీదీ పథకం ఉద్దేశం కూడా ఇదేనని తెలిపారు. కేంద్ర ప్రభుత్వం నిర్దేశించిన లాఖ్ పతి దీదీతో పేదల జీవన ప్రమాణాలు మెరుగుపడతాయని, కావున ఉన్న అవసరాలను సద్వినియోగం చేసుకుని తమ జీవితాలకు చక్కని బాట వేసుకోవాలని ప్రధాని సూచించారు. చిత్తూరు కలెక్టరేట్లో జరిగిన వీడియో కాన్ఫరెన్స్కు డిఆర్డీఏ పీడీ తులసి, ఎల్డీఎం హరీష్, స్వయం సహాయక సంఘాల సభ్యులు హాజరయ్యారు. వీడియో కాన్ఫరెన్స్ అనంతరం డిఆర్డీఏ పీడీ తులసి మాట్లాడుతూ స్వయం సహాయక సంఘాల్లోని లక్ష మందిని లాఖ్ పతి దీదీ ద్వారా లక్షాధికారులుగా తయారు చేయడానికి కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నామని తెలిపారు. ప్రధానంగా జీవనోపాధి పెంపు, కల్పన, స్థానికంగా ఉన్న వనరులను సద్వినియోగం చేసుకుని వ్యాపార కార్యక్రమాలతో జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకునే విధంగా సంఘ సభ్యులను తీర్చిదిద్దడానికి ప్రత్యేక కార్యాచరణ ప్రణాళికలు సిద్ధం చేస్తున్నట్లు వివరించారు. ఇందులో భాగంగా బ్యాంకు లింకేజీ, స్త్రీనిధి, ఉన్నతి తదితర రుణాల కింద ఐదు వేల ఏడు వందల ముప్పై ఎనిమిది మంది సభ్యులకు నూట పదిహేడు పాయింట్ మూడు సున్నా కోట్ల రూపాయలు మంజూరు చేసినట్లు తెలిపారు. రానున్న రోజుల్లో స్వయం సహాయక సంఘ సభ్యులందరూ తమ జీవన ప్రమాణాలు మెరుగుపరుచుకుని ఆర్థికంగా స్థిరపడడానికి ప్రణాళికాబద్ధంగా ముందుకు వెళ్లే విధంగా చర్యలు చేపట్టామన్నారు. ఈ కార్యక్రమంలో డిపిఎంలు రవికుమార్, ప్రకాష్, నాగేశ్వరరావు, ఏపీఎంలు సూరి, జ్యోతి, భాస్కర్, పలువురు స్వయం సహాయక సంఘాల సభ్యులు పాల్గొన్నారు.